నమస్తే అండి అందరికీ. మా ఊరు తేరు వచ్చెసిందోచ్. మేమైతే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నాం. ఇయర్లీ వన్స్ వస్తుంది కదా తేరు. సో సగ్గి చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో పిల్లలు ఇద్దరు తేరుకి వెళ్ళడానికి. చిన్నగా ఉన్నప్పుడు మనం కూడా అంతే కదా, తేరులో బొమ్మలు అవి ఇవి ఉంటాయనేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. చూడండి మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇక్కడ మేము ఇంకా రెడీ అయిపోయాము అనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం వెయిటింగ్, తను కూడా వచ్చేసారు, బయలుదేరిపోయాము. ఇక్కడ మా మాది ఇల్లున్న ప్లేస్ కొద్దిగా టౌన్కి దూరంగా ఉంటుంది. I mean around ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్. ఆ దారి మొత్తం గ్రీనరీగా సూపర్ ఉంటుందండి, సూపర్ అసలు లొకేషన్. ఇక్కడైతే మా ఆయన పెట్రోల్ కోసం ఆపారనమాట. ఇక్కడ ఏవో ఫ్లవర్స్ వెరైటీగా కనిపిస్తున్నాయి ఆ చెట్టు, అందుకనే మేము చూస్తున్నాము. ఆ చెట్టు ఏదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంది చూడ్డానికైతే. నాకైతే ఆ పేరే తెలీదు, ఎప్పుడూ చూడలేదన్నమాట ఆ చెట్టు నేను. అండ్ మేము తేరులోకి వచ్చేసాం. ఇక్కడ మట్టి బొమ్మలు చాలా బాగున్నాయి. అమ్మాయి అబ్బాయి ఉన్నదైతే నా ఫేవరెట్ అనమాట, బాగా నచ్చింది, బట్ తీసుకోలేదు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయండి. ఇక్కడ హోమం గుండం కాల్చారనమాట. అదిగోండి మన తేరు. సో మేము ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా క్రౌడ్ ఉండింది, షూట్ చేయలేకపోయాను. పిల్లలకి కొన్ని బొమ్మలు, బ్యాంగిల్స్ అవి ఇవి తీసుకొని కావాల్సినవన్నీ ఇక్కడ నన్నారి టేస్ట్ చేసాం. సూపర్ ఉంది నన్నారి అయితే, కూల్ కూల్గా. Subscribe for more videos.